మహాభారతంలో భీష్ముని పేరు వినగానే నీతి, నిజాయితీ, నిష్ఠ, అనంతమైన ధైర్యం, ఆచారాలు, కఠినమైన కట్టుబాట్లు ఇలా అనేక గుణాలకు తను నిదర్శనంగా చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఎంతటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా భీష్ముడు ధర్మాన్ని ఆచరించేవాడు. శాస్త్రవిహితమైన సంధ్యావందన, సూర్యుని అర్ఘ్యం సమర్పించడం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టేవాడు కాదు. యుద్ధం చేసే సమయంలో సైతం సంధ్యా సమయంలో కాసేపు ఉండి సూర్య ఉపాసన చేసి తర్వాత నీటి జాడ కనిపించకపోతే యుద్ధ భూమిలోనే ఇసుకతోనే అర్ఘ్యప్రదానం చేసేవాడు. అందుకే తనను ధర్మానికి నిదర్శనంగా పరిగణిస్తారు. తన తండ్రి కోరుకున్నాడని రాజ్యాన్ని మాత్రమే కాదు, తన సంసారాన్ని, సుఖాన్ని సైతం త్యాగ త్యాగం చేశాడు. ఈ ప్రపంచంలో ఇంతటి భీషణమైన ప్రతిజ్ఞ చేసిన వ్యక్తి, ఆ చేసిన ప్రమాణాన్ని తన తుది శ్వాస వరకు ఆచరించిన గొప్ప వ్యక్తి భీష్ముడు. తన సోదరుల మరణం తర్వాత తను భీషణమైన ప్రతిజ్ఞ చేయడానికి కారణమైన సత్యవతీదేవి స్వయంగా ఆదేశించిన ప్రతిజ్ఞాభంగం చేయడానికి ఏమాత్రం అంగీకరించలేదు. అందుకే భీష్ముడు అనగానే ఇతరులకు ఊహించడానికి అవకాశం లేనంత గొప్ప రాజనీతి, చాకచక్యం, ధర్మనిష్ట, రాజభక్తి వంటివి అందరికీ గుర్తు వస్తాయి. ఇవన్నీ ఒక ఎత్తైతే భీష్ముడు కృష్ణునికి వీరు భక్ వీరభక్తుడిగా ఉండేవాడు. అయితే భీష్ముడు అందరి మాదిరిగా తన క్లిష్ట భక్తిని ఎక్కడా బయటకు చెప్పలేదు. ఎంత యోధుడంటే మహాభారతం ప్రకారం కురుక్షేత్ర యుద్ధం జరిగే సమయంలో భీష్ముడు పది రోజుల పాటు కౌరవులకు ప్రధాన సేనాధిపతిగా ఉన్నాడు. తను పవిత్రమైన గంగమ్మ పుత్రునిగా, పరశురాముడుగా అధ్యాపకునిగా ఉండటం వల్ల తన సామర్థ్యాన్ని అభేద్యకంగా పొందాడు. తను ఐదు సంవత్సరాల వయసులో ఎవరినైనా ఓడించేంత బలవంతంగా తయారయ్యాడు. తను స్థిరంగా ఉంటే పదివేల మంది యోధులను, సుమారు వెయ్యి రథాలను ఎలాగైనా వధించగలడు. మరణానికి లొంగిపోయాడు. కురుక్షేత్రం యుద్ధం అనంతరం భీష్ముడు అంపశయ్యపై దాదాపు ఎనభై ఎనిమిది రోజుల పాటు జీవనం సాగించాడు. సరిగ్గా మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి నాడు, అయితే ఉత్తరాయణం ప్రారంభమయ్యే తొలి రోజు తను తుది శ్వాస విడిచాడు. అలా మరణించిన తను మోక్షాన్ని పొందినట్లు మహాభారతం ద్వారా తెలుస్తుంది. అయితే అంపశయ్యపై ఉన్నప్పుడు యుధిష్ఠిరుడికి దౌత్యం, పాలక బాధ్యతల గురించి లోతైన ముఖ్యమైన విషయాలు, విలువల గురించి వివరించాడు.
ధర్మ అవసరాన్ని తన సోద తన సాధారణంగా ధర్మంగానే ఉండేవాడు. కానీ కౌరవులకు ఇచ్చిన మాట కారణంగా అధర్మ పని చేయాల్సి వచ్చిందని బాధపడ్డాడు. ధర్మం పాండవుల వైపు ఉన్నందున వారు గెలిచేందుకు సహకరించాలని నిర్ణయించుకున్నాడు. అందుకే సంఘర్షణ సమయంలో చాలా వరకు నిశ్శబ్దంగా ఉండిపోయాడు. వాస్తవంగా స్వచ్ఛంద మరణ శక్తి ఉన్న భీష్ముడు మోక్షాన్ని అందుకోవాలంటే చేసుకున్న పాపం పూర్తిగా నశించాలి. అందుకే తను అపశయ్యకు చేరాడు. అయితే తన బాణాలు దాటికి శ్రీకృష్ణుడు పరమాత్మ సైతం తట్టుకోలేకపోయాడన్న అహంకారం భీష్ముడిలో ఉంది. అయితే అంపశయ్యపై చేరడంతో తన అహంకారం నశించింది. దైవబలం ముందు భుజం బలం అణిగి ఉండాలని అర్థమైంది. అందుకే శ్రీకృష్ణుని బిడ్డలకు ధర్మబోధన చేయమని అంపశయ్యపై ఉన్న భీష్మునికి చెప్పాడు. మీకు ఈ వీడియో నచ్చిందైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ షేర్.